నిడమర్రు రోడ్డు నుంచి ఈ రోడ్ని మంగళగిరి నేరుగా వెళ్తారు మామూలుగా రైతులు ఎవరైనా. అయితే ఈ రోడ్డు రిపేర్ చేస్తున్నారు. ట్రాకు మట్టి నమూనాలు చేస్తున్న కారణంగా మూడు రోజుల వరకు ఇటు బాపనే నగర్ నుంచి వెళ్ళిపోవచ్చు. ఉడా కాలనీలో నుంచి ఈ రోడ్డు చూస్తున్నారు కదా, నిడమర్రు నుంచి వచ్చేవారందరూ ఉడా కాలనీలో నుంచి బాపనే నగర్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు. రోడ్ని ఉడా కాలనీ మీదుగా బాపనే నగరు మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు. ఇటు ఇది డైరెక్ట్ రోడ్డు. మూడు రోజుల వరకు రైల్వే ట్రాకు నిషేధం అని చెప్తున్నారు. రిపేర్ చేస్తున్నందున రోడ్డు మట్టి నమూనాలు చేస్తున్న సందర్భంగా ఈ నిడమర్రు రైల్వే గేటు మూడు రోజుల వరకు నిషేధం చేశారు. గేటు వేసి ఉంచారు చూడండి. మూడు రోజుల వరకు నిడమర్రు railway gate, Amaravati Nidamarru railway gate నిషేధం. ఇటు ప్రయాణాలు చేయవద్దని రైల్వే అధికారులు తెలియజేస్తున్నారు.